మరొక 24 గంటల్లోనే మిథున రాశి వారి జీవితంలోకి ఒక వ్యక్తి ప్రవేశం, ఒక పెద్ద సమస్య తీరబోతోంది. మే నెల పూర్తి అయ్యే లోపుగా వీరికి కలగబోయే పూర్తి మార్పులు, వీరి జీవితంలో మునుపెన్నడూ కూడా చూడని మార్పులు అయితే మీరు చూస్తారు. అసలు మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోందో, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మిథున రాశి వారికి ఏ విధంగా కాలం కలిసి రాబోతోంది, అన్నీ కూడా క్లియర్గా తెలుసుకుందాం.
మాకు పెళ్ళై చాలా సంవత్సరాలు గడుస్తున్నా మాకు పిల్లలు పుట్టలేదు. అందరి దేవుళ్ళకి మొక్కుకున్నాం, చాలా హాస్పిటల్స్ తిరిగాం, కానీ పిల్లలు పుట్టలేదు. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా గురువుగారిని కలిశాం. ఇదిగో ఈరోజు ఈ బంగారం లాంటి బాబుని వరంగా పొందాము. మా కుటుంబం అంతా గురువుగారికి జీవితాంతం రుణపడి ఉంటాం.
పెళ్లి కాకముందు తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి నన్ను దూరం పెట్టేది. వేరే పెళ్లికి కూడా రెడీ అయిపోయింది.
అవునండి.
ఇవన్నీ గురువుగారిని కలిసేంత వరకే. ఆయన్ని ఒకసారి కలిశానంతే. నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగి వచ్చేసింది.
జ్యోతిషాలయం అత్తాకోడళ్ల సమస్యలు, పీడకలలు వస్తున్న కనుదృష్టి ప్రభావం, చేతబడి, చిల్లంగి, బాణామతి, మిత్రులు శత్రువులుగా మారడం, ధనం నిలకడలేకపోవడం, మానసిక సమస్యలు, మనకు కావలసిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య శారీరక సమస్యలు, భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుషుని సహవాసం నుండి విడిపించడానికి, స్త్రీ పురుష వశీకరణం, ఇంకా నిత్య సమస్యలతో బాధపడుతున్నారా? గురూజీ విజయరామరాజు గారు అంజన హోమ యంత్రాల ద్వారా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం చేయగలరు. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
వృత్తిపరంగా మిథున రాశి వారికి సమయం అనుకూలత అనేది ఉంటుంది. తోటి వారితో ఆనందంగా కాలాన్ని గడుపుతారు. బంధుమిత్రులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. కీలకమైన చర్చలు మీకు ఫలిస్తాయి. ఇష్టదైవ ప్రార్థన మీకు శుభాన్ని అందిస్తుంది. మీ ధైర్యం ముందుకు నడిపిస్తుంది. ఉద్యోగ సంబంధిత విషయాలు అనుకూలిస్తాయి. తిరుగులేని ఆత్మవిశ్వాసంతో మీరు చేసే ప్రతి పని కూడా ఒక విజయగాథను రచిస్తుంది. గతంలో మిమ్మల్ని చుట్టుముట్టిన అడ్డంకుల చీకటి తొలగిపోతుంది. మీ విశ్వాసం ఒక బలమైన కోటలాగా మిమ్మల్ని గెలిపిస్తుంది. కాలంతో పోటీ పడుతూ మీరు చేసే ప్రతి పని కూడా మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది. స్థిరమైన ఉద్యోగ లాభం మీకోసం వేచి ఉంది. కొత్త ప్రయత్నాలు మీ విజయానికి బాటలు వేస్తాయి. క్రమంగా మీరు ఉద్యోగంలో ఒక తిరుగులేని శక్తిగా ఎదుగుతారు. పదోన్నతులు మీ తలుపు తడతాయి. మీ సహోద్యోగుల నుండి అపారమైన ప్రోత్సాహం మీకు లభిస్తుంది. మీరు చేస్తున్న పనిలో అందరి సహాయ సహకారాలు కూడా మీకు అందుతాయి. 10 మందికి ఆదర్శంగా నిలుస్తారు. ఇదే విశ్వాసంతో పనిచేస్తే వ్యాపార సమస్యల నుండి బయటపడతారు. వ్యాపార అభివృద్ధికి మీకు స్థిరమైన నిర్ణయాలు ఒక దిక్సూచిలాగా పనిచేస్తాయి. ఓర్పుతో పనిచేసి మీ ఆశయాలన్నింటినీ కూడా చేరుకోండి. ఆర్థికపరమైన విషయాల్లో మీరు ఒక నిష్ఠాతుడిలాగా వ్యవహరించాలి. మొహమాటం కారణంగా ఆర్థిక సమస్యలు అనేవి వస్తాయి. మీ అవసరాలకు తగినట్లుగా ఆర్థికపరమైన నిర్ణయాలు తీసుకుంటే మేలు. పెట్టుబడుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. స్త్రీ లక్ష్మీ ధ్యానం మీ జీవితాన్ని వెలుగు నింపుతుందని చెప్పడంలో సందేహం అయితే కనిపించడం లేదండి. అసలు ఈ మిథున రాశి వారి గురించి, మిథున రాశి వారి పూర్తి జీవితం గురించి, అసలు వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మిథున రాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోందో ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి వారికి సమయం ధనవంతులయ్యే అవకాశాలు అయితే అధికంగానే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఈ సమయంలో మీ జీవితంలో చాలా మార్పులు అయితే మీరు చూడబోతున్నారు. ఈ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందామండి. ఈ రాశి వారికి ఆర్థిక రంగాల్లో తిరుగనేది ఉండదు. ఈ సమయంలో వీరికి అఖండ ఆస్తి యోగం అయితే కలగబోతోంది. ఆకస్మికంగా మీ ఆదాయం పెరగవచ్చు. ఈ ఏడాది మే నెల అంటే ఈ నెలలో గురుడు మిథున రాశిలోకి ప్రవేశించనున్నాడు. ఈ ఏడాది అంతా కూడా ఇదే రాశిలో నివాసం ఉండబోతున్నాడు. మరొక వైపు ఈ రాశి వారికి శనిదేవుడు మీనంలో ఉండే సమయంలో కొన్ని ప్రతికూల ఫలితాలు అయితే ఎదురయ్యాయి. అయితే రాహు ప్రభావంతో మానసికంగా వీరు చాలా సంతోషంగా ఉంటారు. పెండింగ్లో ఉన్న మీ పనులన్నీ కూడా పూర్తి కాబోతూ ఉన్నాయి. అయితే గురువు రాహు ప్రభావంతో సానుకూలమైన ఫలితాలు కూడా రాబోతూ ఉన్నాయండి. కొత్తగా పెళ్ళైన వారికి సంతానం గురించిన శుభవార్తలు కూడా వినిపిస్తాయి. అయితే శనిదేవుని ప్రభావంతో మీ కుటుంబ జీవితంలో కొన్ని సమస్యలు అయితే ఎదురవుతాయి. మీరు కొన్ని పనులు రహస్యంగా చేస్తారు. దీని కారణంగా మీకు నష్టం కూడా ఎదురవ్వడమే కాదు, మానసిక ప్రశాంతతను కూడా పోగొట్టుకోవడం జరుగుతుంది. మీ కుటుంబ సభ్యుల నుండి అన్ని రంగాల్లో కూడా మంచి మద్దతు కూడా మీరు పొందుతారు. విద్యాపరంగా ఈ రాశి వారికి విద్యార్థులు పోటీ పరీక్షల్లో చాలా చక్కటి విజయం సాధించే అవకాశం కనిపిస్తోంది. మీరు ఏకాగ్రతతో చదువుతారు. ఉన్నత చదువులు చదవాలి అని అనుకునే వారికి కూడా ఈ ఏడాది అనుకూలత కనిపిస్తోంది. ఉన్నత విద్యా సంస్థల్లో ప్రవేశాలు కూడా పొందుతారు. విదేశీ విద్యను అభ్యసించాలనే విద్యార్థులకి సమయం అనుకూలత అనేది ఉంటుంది. మీరు కోరుకున్న విద్యా సంస్థల్లో సీటు సంపాదించే అవకాశాలు కూడా వీరిలో అధికంగా ఉంటాయి. కెరియర్ పరంగా ఈ రాశి వారికి సానుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రంగాలు, ప్రైవేట్ రంగాల్లో పనిచేసే వారికి ప్రమోషన్ కూడా లభించే అవకాశాలు అధికంగా ఉంటాయి. అంతేకాదు మీరు కోరుకుంటున్న చోటుకు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తోంది. మీకు ఉన్నతాధికారుల నుండి ప్రోత్సాహం కూడా పూర్తిగా లభిస్తుంది. మీ ప్రతిభ గుర్తింపు లభిస్తుంది. రాహు గురుడు ప్రభావంతో మీకు శుభ ఫలితాలు అయితే రాబోతున్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగం గురించిన శుభవార్తలు కూడా ఈ సమయంలో మీరు వింటారు. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు అయితే పొందుతారు. ఈ ఏడాది చిన్న చిన్న ఆరోగ్య సమస్యలతో బాధలు పడవచ్చు కాబట్టి ఆహారం విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. లేదంటే మీరు ఊబకాయం సమస్యలతో తగిన బాధలు పడే అవకాశం కనిపిస్తోంది. అంతేకాదు ఈ సమయంలో మీరు ముందుగా సోమరితనాన్ని వదిలిపెట్టేయాలి. మీ దినచర్యను క్రమబద్ధంగా నిర్వహించాలి. ఈ రాశి వారి ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే గురుడి ప్రభావంతో ప్రేమ జీవితంలో ప్రారంభంలో శుభ ఫలితాలు అయితే ఉంటాయి. రాహు ప్రభావం అంతా కూడా మీ ప్రేమ జీవితంలో సన్నిహిత్యం ఏర్పడుతుంది. కేతువు ప్రభావంతో కొన్ని సమస్యలు కూడా ఏర్పడబోతూ ఉన్నాయి. శనిదేవుని దృష్టి 5వ స్థానం పైన ఉంటుంది కాబట్టి మీరు ప్రేమ సంబంధాల్లో నిజాయితీని కొనసాగించాలి. అప్పుడు మాత్రమే మీ ప్రేమ జీవితంలో చాలా ఆనందం అనేది కనిపిస్తుంది. మీరు పాటించాల్సిన పరిహారాలు ఏమిటి అంటే ఈ రాశి వారు ఏదైనా సరే ఆలయంలో పసుపు పండ్లు, లడ్డూలను పంపిణీ చేయాలి. బుధవారం రోజున వినాయకుడికి నైవేద్యం సమర్పించడం ద్వారా నూతన సంవత్సరాన్ని ప్రారంభించాలి. ప్రతిరోజు కూడా వినాయక మంత్రాలను జపించాలి. ఇలా చేయడం వలన మీకు శుభ ఫలితాలు అనేవి కనిపిస్తాయని చెప్పడంలో సందేహం లేదు. చూశారు కదండి, ఈ మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయి, అసలు మిథున రాశి వారి పూర్తి జీవితం గురించి ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ మిథున రాశి వారి తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలోనే శిక్షణిస్తారు. కానీ వీరు చిరకాలం ఎవరిని కూడా నమ్మరు. ఇంకా వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చాలా చక్కటి లాభాలు గడిస్తారు. రెండు పక్షములా నడిచే వ్యవహారంలో చక్కదిద్దుటకు వీరు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్, కావ్యరచనకు సంబంధించినటువంటి వృత్తులు యందు వీరు చక్కగా రాణిస్తారు. గ్రంథ రచన చేయుట, అనువాదము చేయుట, పత్రికల్లో రచనలు చేయుట యందు వీరు నేర్పరులు. సెక్రటరీ, రాయబారము, దౌత్యం వృత్తుల్లో కూడా వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసినటువంటి తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా వీరిలో అధికంగా కనిపిస్తాయి. ఈ రాశి వారు ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకునుట వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకోవడంలోనూ మంచి చెడులను విమర్శించట్లో కూడా వీరికి వీరే సాటి. మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా వినియోగించుకుంటారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరిచేందుకు చక్కటి నైపుణ్యత కలిగి ఉంటారు. వీరి దృష్టిలో వ్యక్తులకు సహాయం చేయడం కన్నా సంస్థలకు సహాయం చేయడం పైన అధిక విశ్వాసం అనేది కనిపిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదు. చూసారు కదా, మిథున రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.